అందరికీ నమస్కారము. మీ పెద్దమ్మను. ఇంట్లో నూకల పిండి ఉండే, మా మన్మడు అమ్మ ఏమన్నా చెయ్యి అని అన్నాడు. మురుకులు పక్కింటోళ్ళు ఇస్తే మురుకులు కావాలని ఏడిస్తే ఇగో చేస్తాన్నా, మీరు కూడా చేసుకోండి. ఇగో కొంచెము పుట్నాల పుట్నాల పుట్నాలు పుట్నాలు సగ్గు పుట్నాలు సగ్గుబియ్యం, ఇన్ని సగ్గుబియ్యము వేయాలి. వేస్తే మంచిగా ఉంటుంది. పుట్నాల పుట్నాలు గ్యాండర్ పట్టినాం కొంచెం, ఒక గ్లాసుడండి, చిన్న గ్లాసుడండి గ్యాండర్ పట్టినాము. ఇందులో కలుపుతున్నా పుట్నాలు సగ్గుబియ్యం అమ్మ. ఇగో ఈ నువ్వులు పట్టినన్ని, మనకు నువ్వులు ఎంత వేసుకున్నా కమ్మగా ఉంటాయమ్మా, మంచిగా ఉంటాయి నువ్వులు. ఓమ ఓమమ్మ పిల్లలకు మంచిది, జీర్ణశక్తి మంచిగా ఉంటుంది పిల్లలకు. ఇగో ఓమ కొంచెం చెంచాడు, చెంచాడు అయినా సరే, రెండు చెంచాడున్నర అయినా సరే మంచిగానే ఉంటుంది అమ్మ. జీలకర్ర జీలకర్ర కొంచెమే వేసుకోండి. ఇగో ఒక చిన్న కప్పెడు ఇది శనగపిండి, పుట్నాల పిండి పోసిన, సగ్గుబియ్యం సగ్గుబియ్యము పోసిన కొన్ని పుట్నాల పుట్నాలు గ్యాండర్ పట్టి సగ్గుబియ్యము పుట్నాలు గ్యాండర్ పట్టి పోసిన, కొంచెం కప్పెడంతా శనగపిండి ఇంట్లో. ఎందుకంటే ఎందుకంటే ఇవి ఈ ఈ నూకల పిండి పట్టియంగా ఇవన్నీ వేసి మేము పట్టిస్తాం. ఇది ఇంట్లో ఉండంగా ఇవన్నీ కలుపుతున్నాం, అందుకోసమే ఇట్లా చెప్తున్నా నేను. కొంచెం ఉప్పు పట్టినంత, తగినంత తగినంత ఉప్పు అమ్మ, ఒక చెంచాడు చెంచాడు అన్న తగినంత వేసుకో. కారం ఒక ఒక చెంచాడున్నర కారం, చెంచాడున్నర అనుకో. ఇవన్నీ కలిపినమ్మా, కారం వేసిన, కొంచెం పసుపు చిటికెడు కొంచెం, కొంచెము పాల మీది మీగడేస్తున్నా. కమ్మదానానికి ఇష్టము, మంచిగా ఉంటాయి. వీళ్ళు నోట్లు వేసుకుంటే సరిపోదు, ఇంకా కొంచెం వేసినా ఏం కాదు, కమ్మగా ఉంటాయి. నువ్వులు తినండి అమ్మా మంచిగా. కాళ్ళు నువ్వులు ఎంత తిన్నా మంచిది, పే విటమిన్ మంచిగా ఉంటుందమ్మా. ఇవన్నీ వేసి కలుపుకోవాలమ్మా.
ఓమ కూడా ఓమ కూడా మంచిదే అమ్మ. ఓమ తిన్నా ఏం కాదు, పిల్లలకు మంచిదే, మనకు కూడా మంచిదే ఓమ. నువ్వులైనా మంచియే, మనకు కాల్షియం ఉంటుంది. కాల్షియం నువ్వులల్లా కాల్షియం ఉంటుందమ్మా, కాల్షియం ఉంటుంది నువ్వులల్లా కాల్షియం ఉంటుంది. మంచిగా కలుపుకోవాలి ఇవన్నీ వేసి. ఇది ఇంట్లో ఉండంగా నూకల పిండి ఇట్లా ఉంటుంది. మేము మిల్లుకు మిల్లుకు ఇచ్చేటప్పుడు సాబ్దానీలు, శనగపప్పు, సాబ్దానీలు వేసి కొంచెం మినపప్పు కూడా వేస్తామమ్మ మిల్లుకు ఇచ్చేటప్పుడు, మిల్లుకి ఇచ్చేటప్పుడు. ఈ ఇంట్లో ఉన్న వాటికి ఇంట్లో పిండి ఉన్నదనుకో, ఇంట్లో పిండి ఉంటుంది కదా, ఈ ఇంట్లో పిండికి ఇవన్నీ కలుపుకోవాలి. ఇక మిల్లుకి ఇచ్చేటప్పుడు ఆ విధంగా అదోసారి చేసి చూపిస్తా. మిల్లుకు ఇచ్చేటప్పుడు అదోసారి కూడా చేసి చూపిస్తా. ఇది ఇంట్లున్న పిండి, ఇంట్లున్న పిండి నూకల పిండి ఎట్లా చేయాలని ఆలోచన ఉంటుంది చూడమ్మా, ఈ విధంగా చేసుకోవాలి. ఈ కొంచెం సాబ్దానీలు, కొంచెము పుట్నాలు వేసి మీ గ్యాండర్ పట్టుకొని ఆ పొడులన్నీ ఇలా కలుపుకోవాలి పిండిలో, ఇంట్లో ఉన్న పిండికి. ఇక ఇవి మే నువ్వులు, ఓమ, కొంచెం జీలకర్ర, కారము, ఉప్పు వేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే చేసి పెట్టాలి. మంచిగా చేసి పెడితే వాళ్ళకు ఏదో చలికాలం మంచిగా తినాలమ్మా, పిల్లలకు మంచిగా పెడితేనే చదువుతారు. నువ్వులు నువ్వులు ఇవన్నీ పిల్లలకు మంచి, మీరు కూడా మనం కూడా తినచ్చు. ఇవన్నీ వేసి ఉడుకు నీళ్ళే, ఉడుకు నీళ్ళు పోయాలి. జర బాగా మసిలేటియే పోయాలి. ఒక రెండు ఇక పట్టినని రెండు జంబులు మసల పెట్టాలి. రెండు జంబులు రెండు జంబులు అమ్మ మసల పెట్టాలి. మేము కారం ఎక్కువ వేస్తాం కానీ ఇక మీ మీ గురించి తక్కువ వేసి చూపిస్తానమ్మ. మేము కారం మంచిగానే తింటాం. కారం మీరు కూడా మంచిగా తినండి అమ్మ. కారం మంచిగా తింటే కొంచెం మంచిగా తినాలి. కారం తింటేనే గట్టిగా ఉంటారమ్మా. వెనకటోళ్ళు కారం తిన్నారు మంచిగా గట్టిగా ఉంటారు. కారం నోటి నిండా తినాలి. ఇక మా పిల్లలు కారం తినారమ్మా. ఇక మా పిల్లలు తీరుగా చేస్తాను నేను, జర కారమే వేస్తా. ఇందులో జర తక్కువనే ఉన్నది, ఇంకా కొంచెం వేస్తే మంచిగా ఉంటుంది. కానీ పిల్లలు ఇక పిల్లల గురించి అని తక్కువ వేసినాం. చిన్న పిల్లలు తింటారు, అందరికి వస్తాయి. ఇక జర కారం తలిగేయాలి పిల్లలకు, మంచిగా ఉంటారు. ఇక అన్నీ వేసి కలుపుకొని ఇంకా కొన్ని నీళ్ళు తక్కువ పడ్డాయమ్మ, కలుపుకొస్తా. నీళ్ళు గరం చేసుకొచ్చి కలుపుకొచ్చి ముద్ద కట్టి వేసి చూపిస్తా.
ఇది అర్ధ కిలో పిండి అమ్మ. ఇది అర్ధ కిలో పిండికి పావు కిలో పుట్నాల పొడి పోయాలి. పావు కిలో ఒక్క కప్పెడు ఈ శనగపిండి పోయాలి. ఈ కప్పెడు శనగపిండి పోయాలి. తగినన్ని నువ్వులు వేసుకోవాలమ్మ. నువ్వులు మంచి అమ్మ, పే పేకి ఆరోగ్యానికి మంచి. ఈ ఇది ఇవన్నీ కలుపుకోవాలి. రెండు జంబులు రెండు జంబులన్నర మసలు పెట్టిన నీళ్ళు పోయాలి ఇంట్లో. మంచిగా మా గరం చేసిన నీళ్ళు, మసిలిన నీళ్ళు ఇంట్లో పోసి తడుపుకోవాలి. తడుపుకొని ముద్ద చేసుకొని ఒత్తుకోవాలమ్మ. ఎక్కువైందమ్మా, ఇళ్ళకి తీసినాము. ఇళ్ళకి తీసి ఇలా మంచిగా కలుపుకున్నా. ఇదిగో కలిపిన ఇలా ముద్ద మంచిగా ముద్దకు కలిపిన ఉడుకు నీళ్ళు పోసి ఉడుకు నీళ్ళు పోసి ఇలా కలిపి ఇళ్ళకు ఇళ్ళకు మనం తీసుకోవాలి. ఇట్లా ముద్ద కచ్చేటట్టు జర జర పలసానే జర గట్టిగా కాకుండా మీడియంలా పిలుచుకో పిసుకోవాలి. మీడియంలా పిసుకొని ఇళ్ళ పెట్టుకోవాలమ్మా. ఇలా ఇక మా దగ్గర అయితే ఇది ఒకటే ఉన్నది, బిల్లలు లేవమ్మా. ఇష్టం ఉన్న బిల్లలతోని చేసుకోవచ్చు మురుకులు. ఇలా జర జర మీడియంలో మెత్తగానే జర మీడియంలో వేసుకొని ఒత్తుకోవాలి. ఇక మా దగ్గర మూడింటిది ఉన్నదమ్మా. ఇక మీ దగ్గర ఇష్టం ఉన్న బిల్లలతోనైనా తీసుకొని ఇంట్లో ఇంట్లో ఎక్కువ అయితే ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి తీసుకున్నా పిసుకేటందుకు తీసుకొని ఇంట్లో పెట్టిన పెట్టి చేస్తాను చూడమ్మా. చూడండి అమ్మా, ఇగో గట్టిగానే అయిందమ్మా. నోట్లు వేసుకుంటే కరిగిపోతాయమ్మా. పిల్లలకు చేసి పెట్టుండి, పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు, ఏమైనా ఇవి చేసి పెట్టి మీరు కూడా తినండి. చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు అమ్మా. చిన్న బిల్లల్లా కూడా ఇంత ఇంత బిల్లల్లా కూడా చేయొచ్చు. దాని మీద ఇటువంటి పెద్దది ఉంటే దాని మీద ఎత్తుకుంటే ఇల్లు ఇడవాలి. ఇక నేను అల్లనే ఒత్తుతానమ్మా. చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు, అందులో కూడా చిన్నగా దింపుకోవచ్చు. అదొక వాయి చూపిస్తాం. సోడా ఏది వేసుకోవద్దమ్మా. సోడా ఇవన్నీ కడుపునొస్తాయి, అల్సర్ స్టార్ట్ అవుతాయి. ఇవి సాబ్దానీలు ఎందుకు వేసినానంటే పిల్లలకు నూకల పిండి కదా, మోషన్ పెట్టకుండా సాబ్దానీలు కవర్ చేసుకుంటాయమ్మా. అది అందుకోసమే సాబ్దానీలు వేసిన. గట్ల నూకల పిండి తింటే మోషన్ పెడుతుందని అంటారు కదమ్మా, సాబ్దానీలు వేసిన అన్నట్టు. సాబ్దానీలతోని కవరేజ్ చేసుకుంటుంది ఈ పిండి అంతా.
మేము మిల్లుకి ఇచ్చేటప్పుడు అది కూడా ఇది ఇంట్లో పిండికి వేసిన గ్యాండర్ బట్టి మిల్లుకి ఇచ్చేటప్పుడు చూపిస్తా ఎన్ని వేయాలి, కిలో పిండికి ఎన్ని వేయాలి అన్నది చూపిస్తా. సాబ్దానీలు, పప్పు, పుట్నాలు, మినపప్పు వేస్తాం. మినపప్పు గట్టిదనం అమ్మ పప్పు. ఇక నేను ఈ విధంగా ఒత్తుతా కానీ అలా కూడా చిన్నగా దింపుతా నేను, అవి కూడా వాయి దింపుతా. జర గట్టిగా అయిందమ్మ పిండి, మెత్తగా చేసుకుంటా. కమ్మదనం కమ్మగా ఉండాలి, ఏది తిన్నా కమ్మగా ఉండాలమ్మ. కమ్మగా ఉంటే మంచిగా తినబుద్ధి అవుతుంది. కమ్మగా లేని పిల్లలు ఏడికెళ్ళి తింటారమ్మ? మా వాళ్ళు స్కూళ్ళలో పోయిరి వచ్చిరి, కమ్మగా చేసి పెడితే జర కమ్మగా తింటారు. నేను ఏదైనా కమ్మగా చేస్తామ్మా, కమ్మ నువ్వు ఏది చేసినా టేస్ట్గా ఉంటాయని అంటారమ్మ మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అంటారు. మీరు ఒకసారి చేసుకోండి నేను చెప్పినవి. మీరు ఏ విధంగా చేస్తారో నాకు చెప్పండి, నేను నేర్చుకుంటా. ఇది ఈ విధంగా ఇట్లా చిన్నగా కూడా చేసుకోవచ్చు. బిల్లలు బిల్లలు జలిగంటే పెద్దగా ఉంటే చేసుకోవచ్చు, కానీ మా బిడ్డ వాళ్ళ ఇంటికాడ చిన్నదే ఉన్నది. నేను సలాకు సలాకతోని ఇట్లా అంటే ఇవి విడిపోవు, దీంతో జర. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే ఓ మురికిస్తే ఆడుకుంటా తింటారు. మీరు కూడా తినచ్చు చాయ్లా. ఇంట్లో చేసుకొని తింటే మంచిగా ఉంటాయమ్మా, ఇంట్లోనే చేసుకొని తినాలి. ఇంట్లో చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఏదైనా ఇంట్లో చేసుకుంటే కమ్మదనము అన్నీ మంచిగా ఉంటాయి. ఇక బయటకు వెళ్ళి మేము తక్కువలో కొనుక్కొచ్చుకుంటాం, బయట తినమమ్మా, ఇంట్లోనే చేస్తా. ఏదైనా ఇంట్లోనే చేస్తా, చిన్నదైనా ఇంట్లోనే చేస్తా, పెద్దదైనా చిన్నదైనా ఇంట్లోనే చేసుకుంటాం.
ఇవి కా ఇంట్లో సాబ్దానీలు వేసిన చూడమ్మా, కడుపు నొయ్యదు పిల్లలకు. సాబ్దానీలు కవర్ చేసుకుంటుంది, అందుకోసమే సాబ్దానీలు వేస్తాం అన్నట్టు, పిల్లలకు మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి. సాబ్ ఈ విధంగా వస్తాయమ్మా. ఇవి ఇవి ఈ విధంగా వస్తాయి. నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి. పిల్లలైనా మంచిగా తింటారు. సాబ్దానీలు, పుట్నాల పప్పు, కొంచెం శనగపిండి ఇవన్నీ వేసినాం కదా, మంచిగా వస్తాయి. నువ్వులు వేసినాము, ఓమా ఇవన్నీ కలిపినాం కదా, ఉడుకు నీళ్ళు మంచిగా వస్తాయి. ఇక ఎట్లా అంటే అట్లా మంచిగా మనకు మంచిగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయి. ఇవి జర గరం ఉన్నాయి. సల ఇవి ఇవి నోట్లు వేసుకుంటే కరిగిపోతాయమ్మా.